BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
మహాశివరాత్రికి మహా అద్భుత దృశ్యం కనిపించబోతుంది. నేలపైనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంబరం కుంభమేళకు ముగింపు పలుకుతుంటే అదే రాత్రి నింగిలో గ్రహాలు వరుసగా క్యూ కడుతున్నాయి. మహాకుంభమేళకి ఆఖరి రోజు వస్తున్న ఈ శివరాత్రి ప్రత్యేకత అంతా ఇంత కాదు. ఇది 144 ఏళ్లకి ఒకసారి వచ్చే గడియలుగా చెబుతున్నారు. శని త్రయోదశి కూడా అదే రోజు కావడంతో శివభక్తులందరికీ ఇది చాలా విశిష్టత కలిగిన రోజుగా చెబుతున్నారు. అంతేకాదు, ఆకాశంలోనూ అద్భుతం జరగబోతుంది. మెగాస్టార్ చిరంజీవి అంజీ సినిమా చూసిన వారికి ఫస్ట్ సీన్ గుర్తుండే ఉంటుంది. 72 ఏళ్లకు వచ్చే ప్రణవ శివరాత్రి రోజున ఆకాశం నుంచి దేవతలు పంపే శక్తుల కిరణాలు ఎక్కడ ఉన్న ఆత్మలింగాన్ని అభిషేకిస్తాయి. అది సినిమానే కావచ్చు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా అలాంటి శివరాత్రే 144 ఏళ్లకు రావడంతో అదే రోజు కుంభమేళకి చివరి రోజుగా ప్రకటించారు. అదే రోజున గ్రహాలన్నీ ఒకే వరుసలోకి రాబోతున్నాయి. నవగ్రహాలన్నీ కూడా ఆకాశంలో కుంభమేళకు ముగింపు పలకడానికి వస్తాయా అన్నట్లుగా ఒకే వరుసలోకి వస్తున్నాయి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయాలలో సూర్యుడు భూమి మీద, చంద్రుడు ఒక్క వరుసలోకి ఎలా వస్తాయో ఇలా ఇప్పుడు శివరాత్రికి అన్ని గ్రహాలు ఒకే వరుసలోకి వస్తున్నాయి. ఇది మహా కుంభమేళకి మహా ముగింపునిచ్చే ఖగోళ అద్భుత దృశ్యంగా భావిస్తున్నారు. మహా కుంభమేళా ముగింపు రోజున ఆకాశంలో మహా అద్భుతం చోటు చేసుకోబోతోంది. ఫిబ్రవరి 26న ముగియనున్న మహాకుంభమేళ మహోత్సవానికి మరో అద్భుత ఖగోళ ఘట్టం తోడవనుంది. శివరాత్రి రోజున సౌరమండలంలోని 7 గ్రహాలన్నీ ఒకేసారి రాత్రి ఆకాశంలో ప్రత్యక్షమయ్యే అరుదైన దృశ్యం చూడబోతున్నాం. మహాకుంభమేళ కోసమే అన్నట్టుగా సూర్యుడి చుట్టూ తిరిగే బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ ఇలా ఈ 7 గ్రహాలు ఒకే సరళ రేఖపైకి అంటే ఒకే లైన్లోకి రాబోతున్నాయి. రాత్రిపూట మన దేశం నుంచి ఈ అద్భుతాన్ని చూడవచ్చు. ఈ గ్రహాల కలయిక కారణంగా ఆఖరి రోజు మహాకుంభమేళకు మరింత విశిష్టత వచ్చిందని పండితులు చెబుతున్నారు. ఈ అద్భుతాన్ని టెలిస్కోప్ అవసరం లేకుండానే చూడవచ్చని ఖగోళ శాస్త్రవేత్తలు అంటున్నారు. ఖగోళ విశేషాలు, ఆధ్యాత్మిక శక్తుల మధ్య సంబంధం ఉందని నమ్మేవారికి మహాకుంభమేళా చివరి రోజు చాలా ప్రముఖంగా మారింది. ఈ గ్రహాల పరేడ్ జనవరిలో మొదట శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ కనిపించడం మొదలైంది. ఇక చివరగా బుధుడు కూడా ఈ లైన్లో చేరే ఫిబ్రవరి 28కి ఈ గ్రహ సముదాయం కనువిందు చేయనుంది. ఈ గ్రహాలు సూర్యుని మార్గాన్ని సూచించే ఎక్లిప్ట్ వెంటే ఒకే వరుసలో కనిపిస్తాయి. ఇవన్నీ ఒకే లైన్ పై ఉండడంతో అద్భుతమైన గ్రహ పెరేడ్ను చూడవచ్చు.
నేలపై కుంభమేళ మహాశివుని నామస్మరణతో మారుమోగడం, నింగిలో గ్రహాలన్నీ పెరేడ్గా నిలవడం శివలీలగా చెబుతున్నారు. ఈ గ్రహాలలో 5 గ్రహాలు బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శనిలను అత్యంత స్పష్టంగా కంటి చూపుతోనే చూడవచ్చు. అయితే యురేనస్, నెప్ట్యూన్లను చాలా మసకబారిన గ్రహాలుగా ఉండటం వల్ల వీటిని చూడడానికి బైనాక్యులర్లు లేదా టెలిస్కోప్ అవసరం. భారత్తో పాటు అమెరికా, మెక్సికో, కెనడా దేశాలలోనూ ప్రజలు ఈ అరుదైన దృశ్యాన్ని చూడగలరని చెబుతున్నారు. తిరిగి ఈ ఖగోళ అద్భుత దృశ్యం 2040లో కనిపిస్తుంది. ఆకాశంలో జరిగే ఈ అద్భుతాన్ని చూడాలంటే సాయంత్రం సూర్యాస్తమయానికి తర్వాత నుండి ఉదయం సూర్యోదయానికి ముందే చూడాలని అంటున్నారు. ఈ టైంలో గ్రహాలు ఆకాశంలో స్పష్టంగా కనిపిస్తాయి. మహాకుంభమేళ చివరి రోజే, అది కూడా శివరాత్రి రోజున ఈ అరుదైన ఖగోళ ఘట్టం జరగడం విశేషంగా మారింది. నమ్మేవారికైనా నమ్మని వారికైనా ఇలాంటి దృశ్యాలు జీవితంలో ఒకేసారి కనిపిస్తాయని చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.